హన్మకొండ జిల్లాలో కనీసం వసతులు లేకుండా ఇష్టానుసారంగా నడిపిస్తున్న ప్రైవేటు విద్యాసంస్థల మాయమాటలు నమ్మి విద్యార్థులు వారి విద్యాసంస్థలో చేరకూడదని ఏబిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మంద నరేష్ అన్నారు. కాకతీయ విశ్వవిద్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, జిల్లాలో పర్మిషన్ లేని పాఠశాల విద్యాసంస్థలో అడ్మిషన్ తీసుకున్నా కానీ విద్యాశాఖ అధికారులు స్పందించకపోవడం బాధాకరమని ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
చేసుకొని పిల్లలను మంచి ఉన్నతమైన చదువులు చదివించాలనే కోణంలో తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉన్నారు. అదే అదునుగా భావించి మరియు ప్రైవేటు యాజమాన్యాలు ఇష్టరాజ్యంగా జిల్లాలో లక్షల్లో ఫీజులు దోపిడీ చేస్తున్నా కానీ మరియు ఎందుకు మీరు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, జిల్లా స్థానిక మంత్రి మరియు ఎమ్మెల్యేలు, విద్యాశాఖ అధికారులు ఎందుకు స్పందించలేదని చెప్పి నేను అడుగుతా ఉన్నా. కనీస సౌకర్యాలు లేకుండా, విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించకుండా, కనీస ఆ యాజమాన్యాలు స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు, కనీస వసతులు కల్పించకుండా విద్యార్థుల నుంచి వెళ్ళి అక్రమంగా ఫీజులు దోపిడీ చేస్తున్నా కానీ మీరు వారిని పట్టించుకోకుండా వారికి తొత్తుగా వారికి వ్యవహరించడం చాలా బాధాకరం. ఈ జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ ప్రజలు మరియు ఎక్కువ స్థాయిలో మరి మంచి భవిష్యత్తు కోసం వాళ్ళ పిల్లలను చదివించుకునే క్రమంలో ప్రైవేట్ కాలేజీలు, స్కూల్లో చేర్పించే క్రమంలో మరి అక్కడికి వెళ్తే కనీస సౌకర్యాలు లేవు. ఎక్కువ స్థాయిలో దోపిడీ వ్యవస్థ జరుగుతుంది. కాబట్టి ఇక్కడైనా కానీ దానికి దోపిడీ వ్యవస్థకు అడ్డుకట్ట వేసి విద్యార్థుల పక్షాన ఏది రాష్ట్ర ప్రభుత్వము మరియు జిల్లా ఉన్నతాధికారులు ఉండాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఇప్పుడు అడ్మిషన్లు కొత్తగా ఇది అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయింది. ఒక ప్రజలారా ఆలోచించి మంచి ఏది ఎక్కడైతే నాణ్యమైన విద్య మరియు విద్య దొరుకుతుందో అక్కడ మాత్రమే మీ పిల్లల్ని చేర్పించండి. పుట్టగొడుగుల్లాగా వస్తున్నటువంటి కాలేజీలను, స్కూళ్ళను నమ్మకండి. మాయ మాటలు, ప్రైవేటు యాజమాన్యాల మాయ మాటలు నమ్మి మీరు మోసపోవద్దని చెప్పి నేను కోరుతా ఉన్నా. పర్మిషన్ లేని కాలేజీల పైన, కాలేజీలో మీ పిల్లలు వేయకండి. పర్మిషన్ లేని స్కూళ్ళలో పిల్లల్ని వేసి బాధపడకండి అని చెప్పి నేను తెలియజేస్తున్నా. తప్పకుండా మీరు ఆలోచించి, విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించి, నాణ్యమైన ఎక్కడైతే విద్యను అందిస్తుందో, ఎక్కడైతే కనీస వసతులు ఉంటాయో అక్కడే విద్యార్థులను చేర్పించి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఒకటే కోరుతా ఉన్నా, ఎక్కువ స్థాయిలో అధిక మొత్తంలో పర్మిషన్ లేకుండా విచ్చలవిడిగా ఫీజులు దోపిడీ చేస్తున్న యాజమాన్యాలపైన చర్యలు తీసుకొని ఆ స్కూల్ కాలేజీలను గుర్తింపు రద్దు చేసి వారికి న్యాయం.